మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగా విశాఖపట్నం చాలా పెద్ద సిటీ. ఒక రైల్వే కానీ, ఒక వాటర్ వే కనెక్షన్ కానీ, ఎయిర్వే కానీ అన్నీ కూడా విశాఖపట్నంకి ఉంటాయి. అంత పెద్ద విశాఖపట్నం, చాలా అందమైన విశాఖపట్నం. అందులో ప్రతి ఒక్కరు కూడా రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా ఎక్కడైనా మనం ఉండాలంటే విశాఖపట్నాన్ని ఎక్కువగా ఎంచుకుంటారు వాళ్ళు. ఇంకా లైఫ్ లాంగ్ కూడా విశాఖపట్నంలో ఉండాలని. అలా విశాఖపట్నంలో ఇంత పెద్ద ఎక్స్పో పెట్టి మీ అందరి కోసం ఇక్కడ విల్లాస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ప్లాట్స్ కానీ, ఇవన్నీ మీరు ఎక్కడెక్కడికో వెళ్లకుండా మొత్తం అంతా కూడా ఒకే వేదికగా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఇందులో మనము ఒక హౌస్కి కావాల్సిన ఇంటీరియర్ కానీ, మొత్తం అంతా కన్స్ట్రక్షన్ ఫస్ట్ టాప్ వరకు కూడా ఇక్కడ అన్ని ఇక్కడ పొందుపరిచి ఉండడం, అందులోనూ ఒకే వేదికగా ఈరోజు 23, 24, 25 తేదీల్లో ఇక్కడ ఏర్పాటు చేశారు. తప్పకుండా ఇక్కడ విశాఖపట్నం జిల్లా వాసులే కాకుండా చుట్టుప్రక్కల జిల్లాలో కూడా ఇక్కడ వచ్చి మీ బడ్జెట్కి తగ్గట్టుగా ఇక్కడ ప్రాపర్టీ షోని అరేంజ్ చేయడం జరిగింది. తప్పకుండా వచ్చి మీరు ఒకసారి చూస్తే మీకు తెలుస్తుంది. తప్పకుండా అందరూ కూడా ఈ ప్రాపర్టీ షోని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు కూడా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, అలాగే క్రెడాయి మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగా విశాఖపట్నం చాలా పెద్ద సిటీ. ఒక రైల్వే కానీ, ఒక వాటర్ వే కనెక్షన్ కానీ, ఎయిర్వే కానీ అన్నీ కూడా విశాఖపట్నంకి ఉంటాయి. అంత పెద్ద విశాఖపట్నం, చాలా అందమైన విశాఖపట్నం. అందులో ప్రతి ఒక్కరు కూడా రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా ఎక్కడైనా మనం ఉండాలంటే విశాఖపట్నాన్ని ఎక్కువగా ఎంచుకుంటారు వాళ్ళు. ఇంకా లైఫ్ లాంగ్ కూడా విశాఖపట్నంలో ఉండాలని. అలా విశాఖపట్నంలో ఇంత పెద్ద ఎక్స్పో పెట్టి మీ అందరి కోసం ఇక్కడ విల్లాస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ప్లాట్స్ కానీ, ఇవన్నీ మీరు ఎక్కడెక్కడికో వెళ్లకుండా మొత్తం అంతా కూడా ఒకే వేదికగా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఇందులో మనము ఒక హౌస్కి కావాల్సిన ఇంటీరియర్ కానీ, మొత్తం అంతా కన్స్ట్రక్షన్ ఫస్ట్ టాప్ వరకు కూడా ఇక్కడ అన్ని ఇక్కడ పొందుపరిచి ఉండడం, అందులోనూ ఒకే వేదికగా ఈరోజు 23, 24, 25 తేదీల్లో ఇక్కడ ఏర్పాటు చేశారు. తప్పకుండా ఇక్కడ విశాఖపట్నం జిల్లా వాసులే కాకుండా చుట్టుప్రక్కల జిల్లాలో కూడా ఇక్కడ వచ్చి మీ బడ్జెట్కి తగ్గట్టుగా ఇక్కడ ప్రాపర్టీ షోని అరేంజ్ చేయడం జరిగింది. తప్పకుండా వచ్చి మీరు ఒకసారి చూస్తే మీకు తెలుస్తుంది. తప్పకుండా.